ఇంతవరకు ఎవరైనా దేవుణ్ణి చూసారా? చూడలేదని నీ మనసే చెప్తుంది. చూసే వాటిని నువ్వు దేవుడు అంటున్నావు అంటే దేవుడి ధర్మం నుంచి నువ్వు దారి తప్పిపోయావు. ఆ ఇబ్లీష్ ఏదైతే ఉందో, సాతాన్, షైతాన్, ఆ యొక్క వాడి అధీనంలో నువ్వు ఉన్నావు, దుష్టశక్తి అధీనంలో నువ్వు ఉన్నావు. తెలుసుకో ఈ మూడే. ఎందుకంటే ఇంతవరకు దైవాన్ని ఎవ్వరు భూలోకంలో ప్రవక్తలు చూడలేదు, ఋషీశ్వరులు చూడలేదు, యుగ పురుషులు చూడలేదు. ఒకసారి మూసా అలైహిస్సలాం, మోషే గారు క్రీస్తు పూర్వం నిన్ను చూడాలని కోరిక నాకుంది అన్నాడు. అప్పుడు దైవం అంటున్నాడు, దైవ దూత ద్వారా మాట్లాడతాడు ఆయన, డైరెక్ట్గా ఎవరితో మాట్లాడు, ఒక విధానం ద్వారా మాట్లాడతాడు. మూసా అలైహిస్సలాం, నువ్వు నన్ను చూడలేవు, లేదు నేను చూస్తాను అని అంటే, సరే నీకు పరీక్ష పెడతాను, ఈ పరీక్షలో నువ్వు నెగ్గితే తర్వాత నన్ను చూద్దు కానీ. ఏంటి ఆ పరీక్ష అంటే, ఆయన తూరు పర్వతం ఈజిప్ట్లో వచ్చాడు. ఆయన అక్కడ ఒక కొండ మీద దేవుడి యొక్క వెలుగు 70,000 పరదాలు దాటుకొని ఆయన వెలుగు దేదీప్యమానంగా ఉంటుందంట. 70,000 పరదాలు అడ్డుంటాయి ఆయన వెలుగుకి, అయినా ఇంకా దాటుకొని వస్తుందట వెలుగు. అందులో నుంచి 0.0001 సూక్ష్మంగా చిన్న ప్రసరణ కొండ మీద ప్రసరింపజేస్తాను, అది చూసి నువ్వు తట్టుకుంటే తర్వాత నన్ను చూద్దుగా అన్నాడట. ఆ కొండ మీద ఎప్పుడైతే దేవుడి యొక్క వెలుతుర్లు వెలుగులో ఆయన దేదీప్యమానంగా నిత్యం వెలుగుతూ ఉంటాడు, ఆకాశాలపైన ఉన్నాడు. ఆ చిన్న ప్రసరణ తూర్ అనే పర్వతం, ఈజిప్ట్లో ఉన్న పర్వతం మీద అలా పడగానే పర్వతం మొత్తం భస్మమైపోయిందంట. పర్వతం మొత్తం బూడిదైపోయింది, ఆమె ఇసుక రేణువులు కాదు బూడిదైపోయింది. ఆ విధానం చూసి మూర్ఛపడిపోయాడు మోషే గారు, మూసా అలైహిస్సలాం మూర్ఛపడిపోయాడు. తర్వాత స్పృహ వచ్చిన తర్వాత లేచి చెంపలేసుకొని, నిన్ను నేను చూడలేను, నేను కోరని కోరిక కోరాను, భూలోకంలో ఏ మానవుడు చూడలేడు, నన్ను క్షమించు అని చెప్పి ఆయన క్షమాపణ అడిగాడు. అంటే భూలోకంలో ఎవ్వరూ దైవాన్ని చూడలేము, వచ్చిన వాళ్ళు యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు, వారిని గౌరవించాలి, వారిని ప్రేమించాలి, వారిని అనుసరించాలి. ఈ మూడు నెంబర్ల ద్వారా నువ్వు దైవాన్ని తెలుసుకుంటే మనశ్శాంతి అది నీకు డబ్బులతో దొరకదు, ఆత్మసంతృప్తి అది నీకు డబ్బులతో దొరకదు. దైవ ధర్మం నిండు వెలుగులో నువ్వు నడుస్తున్నటువంటి నీ జీవిత పరమార్థం మీద నడుస్తున్నటువంటి అనుభూతి నీకు కలిగిద్ది. ఇది డబ్బులతో నువ్వు పొందలేవు. మానవ జీవిత సాఫల్యం ఇది నువ్వు డబ్బులతో పొందలేవు. అర్థమవుతుందా? నీ ఇల్లు సుభిక్షం, నీ కోరికలన్నీ తీర్చేది ఆయనే, గుర్తుపెట్టుకో. ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. మనకు ఒక భ్రమ ఉంది, భ్రమే అది. మనకు ఒక ఊహ ఉంది, అది కూడా ఊహే. ఆడికి పోతే కలిసి వస్తుంది, ఏడకపోతే కలిసి వస్తుంది, ఆడ ఆ శక్తులు ఉన్నాయి, ఏడ ఏ శక్తులు ఉన్నాయి, ఏడు ఈ శక్తులు ఉన్నాయి, ఆడ ఆ శక్తులు ఉన్నాయి, ఇదంతా ఊహలు, ఇదంతా భ్రమలో.
ఎక్కడ ఏ శక్తి లేదు, ఒక దైవశక్తే భూమి ఆకాశాలని నిన్ను నన్ను ఆవరించి ఈ సృష్టి ఆ దైవశక్తి ద్వారా నడుస్తుంది, ఇంకే శక్తి లేదు. దైవశక్తితో పాటు దుష్టశక్తి ఉంది, కానీ ఇలాంటి ప్రేరణ శక్తి లేదు. అది నడిపించే శక్తి ఉంటే ఎప్పుడో మన నాగం చేసేదే శైతాన్. చెడు శక్తి ఓన్లీ మైండ్లో, హృదయంలో చెడు ప్రేరేపణ మాత్రమే ఉంటుంది తప్ప అది త్రో చేయలేదు, నడిపించలేదు, నెట్టలేదు. అలా నెడితే ఈ శైతాను మనకి ఎప్పుడో శత్రువు అన్నాం కదా, ఈ యాక్సిడెంట్లో ఏదో ఒకటి చేసి మొత్తం అందరిని చంపేసేదే. దానికి ఊహాత్మకమైనటువంటి మనసులో భావాలు, చెడు భావాలు కలిగించే శక్తి మాత్రమే ఉంది, కానీ ప్రేరణ శక్తి లేదు, భౌతిక శక్తి లేదు, గుర్తుపెట్టుకోండి. అంటే దైవశక్తి ఆవరించింది, ఏ శక్తి లేదు. ఆడికి పోయినా కలిసి రాదు, గుర్తుపెట్టుకోండి. కలిసి వస్తుంది అనేది మీ భ్రమ మాత్రమే, మీ ఊహ మాత్రమే. తల్లి కడుపులో ఉండగానే దైవం ఒక విధిరాత రాశాడు. నీకు ఎప్పుడు ఉద్యోగం రావాలి, నువ్వు ఎప్పుడు పెద్ద కావాలి, నీకు ఎప్పుడు గడ్డ మీసాలు రావాలి, నువ్వు ఎంత కలర్ ఉండాలి, నువ్వు ఎంత హైట్ ఉండాలి, ఎప్పుడు నీకు కష్టాలు వస్తే ఏం చేస్తావు, నీకు ఆనందం వస్తే ఏం చేస్తావు, ఏ సమయంలో ఎంత కలిసి రావాలి, ఏ సమయం అన్నీ కూడా విధిరాత రాసి తల్లి గర్భంలోనే విధాత విధిరాత రాసి పంపించాడు. దాని ప్రకారమే జరుగుతుంది తప్ప నువ్వు ఆడికి పోవటం వల్ల కలిసి వచ్చింది, ఏడకి పోవటం వల్ల కొడుకు పుట్టిండు, ఆడికి పోవటం వల్ల ఉద్యోగం వచ్చింది, అన్ని మైండ్కి చెప్పి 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 నీ మైండ్లో గట్టి ప్రేరణ కలిగి ఉన్నావు, ఆడికి పోవటం వల్ల వచ్చిందనే ఒక భావన కలిగి ఉన్నావు, గట్టి భావన కలిగి ఉన్నావు, అంతే తప్ప దైవానికి తెలియకుండా ఒక చెట్టు నుంచి ఆకు కూడా రాలి కింద పడదు, ఒక ప్రాణి భూమి మీదకి రాదు, ఒక ప్రాణి భూమి మీద నుంచి మరణించదు. నీ కంటి చూపుతో సహా, నీ గుండెలో రక్త ప్రసరణతో సహా, నీ మెదడులో ఉన్నటువంటి రక్త ప్రసరణతో సహా ప్రతి కణం ఆయన ప్రతి క్షణం పరిశీలిస్తున్నాడు. అది దైవశక్తి అంటే. నీ కలిసి రావాలి అంటే ఈ ఇంత పెద్ద లోకాన్ని నీకు ఉచితంగా ఫ్రీగా నీ కాళ్ళ ముందు పడేసిన ఆ దైవాన్ని అడుగు, నీకు కలిసి వస్తుంది. నీకు ఆరోగ్యం కావాలా, నీకు ఉద్యోగం కావాలా, నీకు పెళ్ళి కావాలా, నీకు పిల్లగాలు కావాలా, నీకు మనశ్శాంతి కావాలా, నీకేం కావాలి? నిన్ను పుట్టించినోని, నిన్ను సృష్టించినోని, నిన్ను నడిపించేవాణ్ణి, మహోన్నతుణ్ణి రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా అడగమంటున్నాడు ఆయన. కాళ్ళు చేతులు కడుక్కొని హృదయాన్ని ఆయన అర్పించి, భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దర్బారి బత్తి కాదు. ఆ బత్తి వెలిగించి లెంపలేసుకొని తూర్పుకో పడమరకో దిగి లెంపలేసుకొని నేను భక్తి చేస్తున్నా అంటే కుదరదు. నిన్ను పుట్టించినోడికి నీ గుండెని, నీ మనసుని, నీ శారీరక శుభ్రతతో, ఆత్మ శుభ్రతతో, ఆత్మ పరిశుద్ధతతో సాష్టాంగం చేసి నువ్వు అడిగితే నీకు కావలసిన కోరిక నేను తీరుస్తాను, నేనున్నాను, నేను చాలనా నీకు అని దైవం అడగమంటున్నాడు.